నమస్తే, welcome to our channel. Ganapati Datta ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి మోక్షద ఏకాదశి, అదే రోజు గీతా జయంతిగా కూడా జరుపుకుంటారు.
అవునమ్మా,
అయితే మోక్షద ఏకాదశి రోజు ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల అనారోగ్య సమస్యలకు కానీ, లేదా ఫైనాన్షియల్లీ ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కానీ, లేదా కుటుంబంలో సుఖ సంతోషాలు కావాలనుకున్న వాళ్ళు కానీ, లేదు ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాళ్ళు ఆ ప్రాబ్లమ్ నుంచి బయటపడాలి అంటే ఈ మోక్షద ఏకాదశి రోజు ఎటువంటి పరిహారాలు పాటిస్తే వాళ్ళు ఆ ప్రాబ్లం నుంచి బయటకు వస్తారంటే ఏం చెప్తారు?
తప్పకుండా అమ్మా. మనకు పదకొండవ తారీఖు సుమారుగా కూడా మధ్యాహ్నంతో మొదలైనటువంటి ఏకాదశి పన్నెండవ తారీఖు మధ్యాహ్నంతోనే క్లోజ్ అవుతుంది ఇక్కడ. అంటే సుమారుగా చూసుకున్నట్టయితే మనకు మధ్యాహ్నము రెండున్నర మూడు ప్రాంతంలో ప్రారంభమై పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు వచ్చేసి మనకు ఒంటి గంటకల్లా అయిపోయేటువంటి యొక్క మోక్షద ఏకాదశి అంటేనే ఆ పేరులోనే ఉంది మోక్షాన్ని మనకు ఇచ్చేటువంటి, మనం చేసుకున్నటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రక్షాళన గావించి ఈ యొక్క మోక్షద ఏకాదశి రోజు నాడు ఎవరైతే విష్ణుమూర్తికి అదేవిధంగా తులసి చెట్టు అంటే తులసి చెట్టు వద్ద విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని పెట్టి ఫోటోను పెట్టి ఎవరైతే పూజా పునస్కారాలు చేస్తారో, లేదా ఈరోజు మనం ఇంకొక విషయం ఏమిటి అంటే మనకు భగవద్గీత ఇది నలుగురికి పంచడం కానీ, ఇందులో ఏవైనా ఒక రెండు శ్లోకాలు చదవడం కానీ, మనము ఇది ఏదైనా దేవా ఇప్పుడు మనం ఏదో ఒక వంద పుస్తకాలు కొని నలుగురికి పంచడము అంటే ఇట్లా పంచేస్తే సరిపోదు.
మోక్ష చదువు
మ్యాక్సిమం కూర్చుండబెట్టి ఒక క్లాస్ లాగా అందులో ఒక ఏదో ఒక లైన్ పిల్లలకు ఇచ్చి రోజు ఒక రెండు లైన్లు నేర్పియండి అని కానీ, ఏదైనా స్కూల్లో కానీ గీత సారాంశం అదే మనిషికి రోజు ఒక రెండు శ్లోకాలైనా. ఒక పిల్లవాడు మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు, వాడు ఎంత ఐదవ క్లాసు నాలుగవ క్లాసు విన్నారా, ఆ పిల్లవాడు గడగడ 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 చదివేస్తాడు గీతా శ్లోకాలు.
అవును. ఈ మధ్య పిల్లలు చాలా మంది చక్కగా చదువుతున్నారండి.
దానికి సంబంధించినవి ఎంత బాగా ఉంటాయో ఒకసారి చూద్దాం.
అవును.
ఎందుకంటే
కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే ఉక్త కర్మ ఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే.
కర్మ కుర్వంతి తదం త్యక్త్వాత్మశుద్ధయే ఫలం త్యక్త్వా శక్తిమాప్నోతి నైష్టికం అయుక్తకర్మకారేణ సక్తో నిబధ్యతే.
పిల్లవాడు ఎంత ఫోర్త్ స్టాండర్డో ఫిఫ్త్ స్టాండర్డో పిల్లవాడు ఎంత చక్కగా అంటే అంత చక్కగా అంటే నాకు రికార్డ్స్ పంపిస్తూ ఉంటారు పాపం చదివినవి రోజు అలా.
వాయిస్ వింటేనే తెలుస్తుందండి చిన్న పిల్లవాడు.
ఇంకా మనం కొంచెం ఎంకరేజ్ లాగా చేస్తుంటే వారు ఇంకా బాగుంటుంది.
అవును.
ఇట్లా ఈరోజు చక్కగా కూడా చదివేటువంటి ప్రయత్నం చేయండి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యంగా చూసుకుంటే మనకి ఇక్కడ ఈ యొక్క మోక్షద ఏకాదశి రోజున తులసికి సంబంధించినటువంటి పూజ, అంటే తులసి కోటకు ఏ విధంగా పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి. విష్ణుదేవ విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి, ఇద్దరిని పూజించడం వల్ల ఐశ్వర్యం వస్తుంది. మనకు హరి లేని సిరి ఎప్పుడూ రాదు, గుర్తు గుర్తుంచుకోండి.
అవును.
కనుక ఈ మోక్షద ఏకాదశి రోజు ఇక్కడ మనకు ఈ యొక్క హరి సిరి ఇద్దరిని కూడా కొలుచుకునేటువంటి రోజు, అత్యంత పవర్ఫుల్ రోజు ఇది.
కరెక్ట్ అండి.
కనుక ఈ హరిని సిరిని అంటే లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించుకోవడానికి ఇది మనకు సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి.
విష్ణుమూర్తి.
మనకు ఉండేటువంటి ఎలాంటి ఇబ్బందులైనను కూడా ఈరోజు ఈ యొక్క విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అందులో నుండి ముఖ్యమైనది ఒకటి ఏమిటంటే మోక్షద ఏకాదశి రోజున మనకు తులసి జపమాల మనకు మార్కెట్లో దొరుకుతుంది. తులసి జపమాలతో చక్కగా కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రం కావచ్చును, లేదా విష్ణవే ఓం విష్ణవే నమః అనేటువంటి నామమైన, లేదా ఈ యొక్క స్వామివారికి సంబంధించినటువంటి మనకు ఓం మన నారాయణాయ నమః అనుకున్నా, నారాయణ నారాయణ అనుకున్నా కూడా ఈ నూట ఎనిమిది నుంచి ఒక వెయ్యి ఎనిమిది సార్లు మీరు జపము చేసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. దీని వలన మనకు దుఃఖాలు, జీవితంలో ఉండేటువంటి దుఃఖాలు, ఇప్పుడు మన కొడుకు బాగా లేడు, కూతురు బాగా లేదు, మనకు ఏదో ఆర్థికంగా దుఃఖం కలిగింది, లేదా మరొకటి ఇంకేదో అవుతుంది, ఈ సందర్భంలో యొక్క దుఃఖాలుకు సంబంధించినటువంటి అడ్డంకులు తొలగిపోతాయి అని చెప్పి చక్కటి అదృష్టం మనకు లభిస్తుంది అని చెప్పి మనకు తెలియజేయడం జరుగుతుంది.
దుఃఖాలు. ఓ
అదేవిధంగా మరొకటి ఏమిటంటే ఆర్థిక ఇబ్బందులతో బాధపడేటువంటి వారు తప్పకుండా వాటి నుండి బయటపడాలి అని అనుకునేటువంటి వారు ఈ యొక్క మోక్షద ఏకాదశి రోజున తులసి మొక్కకు నీరు సమర్పించండి, లేదా తులసికి పచ్చి ఆవు పాలను కొంత, అంటే ఆవు పాలను తీసుకొని వచ్చి వాటిని వేడి చేయకుండా ఈ యొక్క పచ్చి ఆవు పాలతో అర్ఘ్యం సమర్పించాలి.
అదే పచ్చి ఆవు. ఓ
అర్ఘ్యం ఓకే, జస్ట్ ఒక మూడు మార్లు అర్ఘ్యం అనేటువంటిది సమర్పించి ఆ ఏడు సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల తప్పకుండా కూడా మనకు ఉండేటువంటి ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి కలిగేటువంటి పరిష్కారం ఉంది అని చెప్పడం జరుగుతుంది.
చేతి.
ఇంకా మరొక విషయం ఏమిటి అంటే మోక్షద ఏకాదశి రోజున ఈ యొక్క విష్ణువును ప్రసన్నం చేసుకునేందుకు బియ్యముతో చేసినటువంటి పాయసాన్ని కూడా నైవేద్యంగా సమర్పించాలి అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది.
ఉమ్.
మరి ఈ పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి ఈ సమయంలో దానిలో కొన్ని తులసి దళాలను చేర్చాలి ఆ యొక్క అన్న పాయసంలో.
ఉమ్. ఉమ్.
ఈ పరిహారం చేయడం వల్ల విష్ణు యొక్క అనుగ్రహం లభించి మనము ఏవైతే కోరికలు కోరుకుంటామో ఆ యొక్క కోరికలు తప్పకుండా తీరుతాయి అనేటువంటిది మరొక నమ్మకం.
ఉమ్. ఉమ్.
ఇక ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్న ధన సమస్యలకు దూరము కావాలంటే మోక్షద ఏకాదశి రోజున మరొకటి చెరుకు రసంతో, చెరుకు రసం ఉంటుంది కదమ్మా, చెరుకు రసములో యొక్క తులసి ఆకులను వేసి, ఇదైతే మోస్ట్ పవర్ఫుల్, ఇది ఆల్రెడీ నేను కొందరితో చేయించి ఉన్నాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
అవును. ఉమ్. ఓ. ఉమ్. ఉమ్.
వెంకటేశ్వర స్వామికి ఈ మోక్షద ఏకాదశి రోజున లేదా విష్ణు సంబంధిత ఆలయాలలో రాముల వారికి కావచ్చును, లేదా లక్ష్మీ నరసింహ స్వామికి కావచ్చును, లేదా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి, ఈ వీరికి అద్భుతంగా కూడా ఈ యొక్క చెరుకు రసాన్ని సుమారుగా ఎంతలో కూడా ఒక మూడు లీటర్ల చెరుకు రసం, మూడు లీటర్ల చెరుకు రసం తీసుకొని అందులో కృష్ణ తులసిని కానీ మామూలు విష్ణు మన మామూలు తులసి అయినా కూడా ఆ యొక్క ఆకులను సేకరించి అలా చెట్టు మొత్తము తీయకుండా పూజించే చెట్టు కాకుండా కొంతట మొలుస్తూ ఉంటాయి చెట్లు, అందులో నుండి కొన్ని ఆకులను సేకరించి వాటిలో వేసి చక్కగా కూడా దీనితో అభిషేకం జరిపిస్తే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
ఉమ్. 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 మూడు లీటర్లు. ఉమ్. ఉమ్. తులసి. ఉమ్. ఉమ్. కొన్ని ఆకులు. ఉమ్. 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 ఓ. ఉమ్. ఉమ్.
ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి అసలు మోక్షం లభించేటువంటి పరిస్థితి.
ఉమ్. ఓ. ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ ఒక చిన్న గ్లాసు చెరుకు రసంతో అయినా అందులో నాలుగు తులసి దళాలు వేసుకొని అయినా కూడా మనము ఇంట్లో ఉండేటువంటి రమాసహిత సత్యనారాయణ స్వామి విగ్రహానికైనా మీరు అభిషేకం చేసుకోండి.
అభిషేకం. ఉమ్.
ఇంట్లో శ్రీకృష్ణుల వారికి సంబంధించినటువంటి విగ్రహాలు ఉన్నా దానికి అభిషేకం చేసుకోండి ఇంట్లో.
ఉమ్. ఉమ్.
చక్కగా స్వామివారి నూట ఎనిమిది నామాలంటే వచ్చేస్తాయి.
ఉమ్.
ఆ నూట ఎనిమిది నామాలు కూడా మీరు అనుకుంటూ అభిషేకం చేసుకోండి. ఓం విష్ణవే నమః విష్ణవే నమః అనుకోండి, విన్నారా?
ఉమ్. ఉమ్.
ఇవైనా చదువుకుంటూ అభిషేకాలు చేసుకొని ఇంట్లో చక్కగా పాయసాన్ని నివేదన చేసుకోండి అన్నంతో చేసినటువంటి దాన్ని. ఈ విధంగా ఈ మోక్షద ఏకాదశి రోజు నాడు ఎవరైతే పాటిస్తారో వారికి తప్పకుండా
ఉమ్. చాలా చక్కని పరిహారాలు చెప్పారండి. ధన్యవాదాలు గురువారు.
మహాదేవ.